శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా డిఆర్డీఏ అధికారులు ఇచ్చిన కంప్లైంట్ మేరకు జిల్లాలోని కొంతమంది ముఠాగా ఏర్పడి రైతులు పండించిన ధాన్యాన్ని తక్కువ ధరకు కొని తాము పండించినట్లుగా చూపించి ప్రభుత్వాన్ని మోసం చేసిన కేసులో ముద్దాయిలను నెల్లూరు డీఎస్పీ హరినాథ్ రెడ్డి ఆధ్వర్యంలో అరెస్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ రైతుల వద్ద తక్కువ ధరకే ధాన్యాన్ని కొని గుంటూరు జిల్లాకు చెందిన వ్యక్తులతో కలిసి ప్రభుత్వాన్ని మోసం చేసినట్లు తెలిపారు. ఈ ముద్దాయిలపై చర్యలు తీసుకునేందుకు సంబంధిత అధికారులకు నివేదిక పంపుతామని తెలిపారు. ఈ ధాన్యాన్ని ప్రభుత్వానికి మోసపూరితంగా కేసు విచారణలో సహకరించిన మునుబోలు పోలీసులు, వెంకటాచలం పోలీసులకు మరియు నెల్లూరు రూరల్ పోలీసులు రివార్డు అందే విధంగా కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు rural circle inspector Venkatachalam, Nellore rural పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
జాయింట్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు డిఆర్డిఏ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు ఒక వ్యక్తి ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఆ ఫిర్యాదు పూర్వాపరాలు విచారించమని చెప్పి కోరగా ఆ ఏరియా కోరియా డైరెక్టర్ ఇందుకూరుపేట డిఆర్డిఏ వారు వెంకటాచలం పోలీస్ స్టేషన్కు వచ్చి ఒక ఫిర్యాదు చేసినాడు. ఏమని ఫిర్యాదు చేసినాడు? నిడిగుంటపాలెం వెంకటాచలం మండలం అరికేపల్లి గ్రామానికి చెందినటువంటి గాలి జయపాలనేటువంటి వ్యక్తి మరికొంతమంది దళారులు రైస్ మిల్లర్లతో కలిసి రైతుల వద్ద అతి తక్కువ ధరకు ధాన్యాన్ని కొనుగోలు చేసి తర్వాత అధిక ధరల కంటే గవర్నమెంట్ ప్రకటించినటువంటి ధరకు వాటిని తరలించాలన్నటువంటి ఉద్దేశంతో మరియు ఈదగాలి గ్రామానికి చెందినటువంటి 11 మంది రైతులకు సంబంధించినటువంటి పొలాలను, అంటే వేయనటువంటి పొలాలను, వరి పంట వేయనట్టు సాగు చేయనటువంటి పొలాలను కూడా చూపించి చేశారని ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు వెంకటాచలం సబ్ ఇన్స్పెక్టర్ కరీముల్లా క్రైమ్ నెంబర్ 373/2020 120B అంటే కుట్రపూరితమైనటువంటి నేరంగా మరియు మోసపూరితమైనటువంటి నేరం కింద కేసు నమోదు చేసి మన గౌరవ ఎస్పీ గారు భాస్కర్ భూషణ్ ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకృష్ణ గారి యొక్క పర్యవేక్షణలో వారి యొక్క నాయక సూపర్విజన్లో ఈ కేసును ఛాలెంజింగ్ తీసుకుని దర్యాప్తు ప్రారంభించబడింది. ఈ యొక్క పూర్వాపరాలు పరిశీలిస్తే గుంటూరు జిల్లా కర్లపాలెం గ్రామానికి మండలం శ్రీ లక్ష్మీ వెంకటసాయి మణికంఠ రైస్ మిల్ ఉన్నటువంటి బోలిశెట్టి శ్రీనివాసులు ఈ పథకానికి వీళ్ళంతా పథకం రచిస్తారు. అక్కడ రైస్ మిల్ ఓనరు. అతను వచ్చి వడ్ల వ్యాపారి అయితే నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం రాజపాలెం గ్రామానికి చెందినటువంటి మల్లికార్జున రెడ్డి ధాన్యం దళారి, ఈదగానికి చెందినటువంటి ఉప్పు పద్మనాభం కూడా ఇతను కూడా దళారి. ఈ దళారి ఇద్దరూ కలిపి తర్వాత ఈ యొక్క రైస్ మిల్ యొక్క ఓనర్కు తక్కువ ధరకు రైసులు సేకరించేటట్టు ప్రొక్యూర్ చేసి అక్కడికి తోలేటట్టు అవి కూడా వాటిని కూడా రైతులు పండించినటువంటి ఈ పీపీసీ కంటే ప్రొక్లైమ్ ప్యాడీ ప్రొక్లైమ్ సెంటర్కి తోలి అక్కడ ట్రక్ షీట్ పొంది ట్రక్ షీట్ ద్వారా మిల్లుకి పోతే ఆ మిల్లు ఓనర్కి వచ్చేటువంటి డబ్బు మరి ఒక అకౌంట్కి ఈ జయపాల్ అకౌంట్కి టోటల్ అమౌంట్ పడేటట్టుగా ఒక కుట్రపూరితమైనటువంటి పథకాన్ని పన్ని వీళ్ళంతా కలిపి ఆ రికార్డ్స్ కూడా ఇస్తారు. ఆ విఆర్ఓని కూడా మిస్లీడ్ చేస్తారు. విఆర్ఓకు ధాన్యం మాదే అని చెప్పి పెట్టనటువంటి పంట పొలాలను మామూలుగా కౌలుదారులుగా సృష్టించి ఒక పేపర్ కాగితాలను ఇచ్చి వీటిని ఈ ధాన్యాన్ని వచ్చి పై తెలిపినటువంటి శ్రీనివాసరావు గారికి ఈ రైస్ మిల్లుకు తోలినట్టుగా మనకు దర్యాప్తులో బయటపడింది. వీళ్ళ యొక్క కుట్రకు లో భాగంగా ఇది నిన్నటి దినం ఉప్పు పద్మనాభం అనే అతను, ఇతను ఈదగాలి, షేక్ మస్తాన్, ఇతను అరికేపల్లి గ్రామస్తుడు, ఇతను అనుయాయుడు ఇప్పుడు పరారులో ఉన్నాడు జయపాల్ అనే అతను, అతని ఇంకా దొరకలేదు మనకు. కర్యావరం మధుసూదనరావు అలియాస్ మధునాయుడు అనే అతను, ఇతను వచ్చి మనుబోలు మండలం లక్ష్మీ నరసింహాపురం, డక్కిలి రాజ్కుమార్ ఇతని యొక్క assistant attender, Bolisetti Srinivasarao rice miller, Palagati మల్లికార్జునులను రెండు ప్రాంతాలు వివిధ ప్రాంతాల్లో ఉన్న సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో ఎస్ఐ గారు అరెస్ట్ చేసి ఈరోజు గౌరవ న్యాయస్థానం ముందు హాజరుపరుస్తున్నాం.